హాయ్ అండి, నేను మీ రామారెడ్డి. ఈరోజు ఏంటంటే మనం కవలపిల్ల గ్రామంలో ఉన్నామండి. ఇదేంటి కవలపిల్ల గ్రామం అనేసి అనుకుంటున్నారా? ఈ గ్రామంలో దగ్గర దగ్గర ఒక 100 మంది కవలపిల్లలు ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే చిన్న వయసు నుంచి ముసలి వాళ్ళ వయసు వరకు ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే ఒక 30 సంవత్సరాల క్రితం ఒక మాస్టర్ గారు ఊరు లెక్కల కోసం వచ్చారటండి, జనాభా లెక్కల కోసం. ఆయన ఏంటంటే ఈ ఊర్లో అందరూ కూడా కవల పిల్లలు ఉన్నారని బాగా ఆశ్చర్యపడ్డారండి. అంతేకాకుండా ఆయనకు కూడా పిల్లలు లేరండి. పిల్లలు లేకపోవడం వల్ల ఈ ఊరిలో కాపురం ఉండడం వల్ల వాళ్ళ ఆవిడ కూడా కవల పిల్లలు కన్నారండి. కవల పిల్లల బావని ఎందుకంటారంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ నీళ్లు తాగిన ప్రతి ఒక్కరికి కూడా సంతానం లేని వాళ్ళకి ఎవరైనా సరే ఇక్కడ సంతానం ఖచ్చితంగా పుడుతుందని, అంతేకాకుండా సంతానం పుట్టడంలోనే కాదు ఇందులో ఖచ్చితంగా ఏంటంటే కవల పిల్లలు పుడతారని ఇక్కడ బాగా నమ్ముతారండి. అందువల్ల ఈ లోపల ఉన్న భావన ఏంటంటే కవల పిల్లల బావి అనేసి అంటారు. ఈ కవల పిల్లల భావన ఏంటంటే మనకి సంతాన లక్ష్మి అమ్మవారిగా కొలుస్తారండి. మనం ఏంటంటే ఇక్కడికి రావాలంటే ఇదంటే పాత దొడ్డిగుంట అనే ఊరండి. ఇదేమో రంగంపేట మండలంలో ఉంది, ఈస్ట్ గోదావరి జిల్లా. ఇక్కడ మనకు రావాలంటే దగ్గర పట్టణం ఏంటంటే పెద్దాపురం అండి. పెద్దాపురం నుంచి రావాలంటే 21 కిలోమీటర్లు. అదే మనకి రంగంపేట నుంచి రావాలంటే మొత్తం 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అండి ఇంకా ఏనేనండి ఇప్పుడు ధనబాబు గారు ఇక్కడ ఫోన్ నెంబర్ కనిపిస్తుంది కదా, 2 ఫోన్ నెంబర్లు ఏనేనండి.
హాయ్.
మీకు రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా సరే మీకు వాటర్ కావాలంటే ఒకసారి మన ధనబాబు గారికి ఫోన్ చేయండి. ఆయన ఏంటంటే మీకు వాటర్ ఎక్కడ కావాలంటే అక్కడ మీకు పంపిస్తారండి.
ఆంధ్ర, కర్ణాటక.
మీరు
మేము ఎక్కడికైనా ఆర్టీసీ కాంప్లెక్స్ ఏ ఊరు ఉంటే ఆ ఊరు పంపిస్తాం బస్ స్టాండ్.
ఎవరు ఒకవేళ మనకి వేరే రాష్ట్రం కర్ణాటక, ఒరిస్సా ఇలాగైనా మీరు పంపిస్తారా?
మా డిపో ఉంటే పంపిస్తాను. ఆంధ్ర బస్ స్టాండ్ ఉంటే అక్కడ నుంచి పంపిస్తాను.
అంటే మనకి డిపో ఉండాలి, ఆర్టీసీ డిపో ఉండాలి.
ఆర్టీసీ కాంప్లెక్స్ అండి బస్ స్టాండ్, అక్కడ నుంచి పంపిస్తాం.
ఇప్పుడు మరి వేరే స్టేట్కి మరి మారిపోద్ది కదండి, మరి అప్పుడు ఎలా పంపిస్తారు?
అక్కడ డిటిడిసి కార్గో పంపిస్తాం.
అక్కడ ఎక్కడ ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మాత్రం పంపిస్తారు మీరు.
పంపుతాం, ఎక్కడికైనా పంపిస్తాం. ఈ నెంబర్కి ఫోన్ చేయమనండి. పంపిస్తాం.
ఓహో, సరే అండి. అయితే
బాటిల్ కూడా బాగా దగ్గర ఉంటాయి. ఎక్కడన్నా దూర ప్రాంతం వచ్చినప్పుడు కూడా టిన్లు కూడా మేము అమ్ముతాం.
ఇప్పుడు ఎక్కడ మరి టిన్నులు పట్టుకోరాకుండా వచ్చేస్తారు కొంతమంది.
మా దగ్గర ఉన్నాయి కొత్త టిన్లు ఉంటాయి.
ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే మీరు తక్కువ టిన్నులు ఇస్తారండి.
ఆ నెంబర్ మీరు పట్టుకొస్తాం. టిన్లు కూడా మా దగ్గర ఉంటాయి. బాటిల్ కూడా వాటర్ పట్టుకెళ్ళినట్టే వాటర్ ఫ్రీ కానీ బాటిల్ కొనుక్కోవాలి వచ్చేటప్పుడు.
వాటర్ ఫ్రీ కానీ మీరు ఏంటంటే ఇప్పుడు టిన్నులు ఏమనుకోండి, మీరు డైరెక్ట్గా వచ్చేసారు, ఒకసారి ఈ నెంబర్కి ఫోన్ చేసినా సరే ఆయన టిన్నులు కూడా మీకు తెచ్చిస్తారు. అంతేకాకుండా మీకు వేరే రాష్ట్రాలు ఎక్కడికైనా సరే మీకు డిపో ఉంటే మాత్రం కంపల్సరీగా ఈయన ఏ రాష్ట్రం అయినా సరే మీకు నీళ్లు పంపిస్తారండి.
ఏట ఎక్కడన్నా పంపుతాం. తక్కువ ఛార్జ్ చేసి పంపుతాను ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ తక్కువ ఛార్జీకి పంపుతారండి. ఒకసారి ఆయనతో కాంటాక్ట్ అవ్వండి ఒకసారి. ఏంటండి మీ పేరేంటండి?
వెంకటేశ్వరరావు కొండేపూడి.
ఈ ఊరేనా?
ఈ ఊరేనండి, నూతికాడే కదా మా పొలం కూడాను.
అదేనండి, అదే ఇలాగ వెళ్తుంటే చూశాను మామూలుగా. ఇదేంటి దాన్ని కవల పిల్లల బావని ఎందుకంటారండి? ఎందుకని
పిల్లలు లేని వాళ్ళకి కవల పిల్లలు పుడతారండి.
కవల పిల్లలు ఖచ్చితంగా పుట్టేస్తారు.
పుట్టేస్తారండి.
ఒకసారి తాగితే సరిపోద్ది అంటారు నీళ్ళే?
అంత అక్కర్లేదండి, తాగాలండి 2-3 నెలలు తాగాలండి.
2-3 నెలలు తాగాలి. ఆహా, మరి ఏంటి ఎక్కడి నుంచి వస్తారండి మనకి?
అదండి. ఇలాగా మన తెలంగాణ నుంచి ఇలాగండి, రావులపాలెం నుంచి ఇలా మండపేట నుంచి ఇలా మన తుని దాకా వస్తారండి, వచ్చేస్తారండి ఇలాగ ఇలా కూడానండి.
ఇందాక వచ్చేస్తారు. ఆహా ఆహా, మరి సంతాన లక్ష్మి అమ్మవారు ఉన్నారు, దానికి మరి పక్కన రావి చెట్టుకి ఏమన్నా మొక్కులు కడతారా ఏంటి?
కడతారండి. ఓ బెడ్ తీసండి, పిల్లలు బేక కలగాలనండి.
ఆహా,
ఓ బెడ్ తీసండి, గుడ్డముకి ఇప్పి కడతారండి, కట్టేస్తారండి.
కట్టేస్తారు. మరి ఇప్పుడు సంతాన లక్ష్మి అమ్మవారు ఇక్కడ బాగుంది కదా, ఇక్కడ మన తీర్థం ఏమైనా చేస్తారా?
చేస్తారండి. మన కార్తీక మాసంలో భోజనాలు గట్ట పెడతారండి. ఎవరన్నా తల్ల గట్ట తీయించుకుని పిల్లలు కలిగిన వెంటనే పోతిని గట్ట వేసుకుని తల్ల గట్ట తీయించుకుంటారండి.
ఆహా. మరి పోతుని కట్టేయడానికి అక్కడ మనకి ప్లేస్ ఏం లేదు, మరి ఎక్కడ వేస్తారా?
ఉంది కదండి, షెడ్ ఉంది, అక్కడ వేసుకుంటారండి. ఎలాంటి దిక్కున ఎక్కడో పట్టుకుపోతారండి, ఎలాంటి దిక్కున ఎక్కడో చేసుకుంటారండి. ఇప్పుడు కారు వేసుకొస్తున్నారు మీరు, ఇలాంటి దిక్కున ఎక్కడో అంటే ఇక్కడ భోజనాలు చేసుకుంటాం అంటారు, చేసుకోండి బాబు అంటాం మేము.
అవునండి. ఓకే ఓకే సరే అండి, సరే అండి.
అదండి.
అయితే మామూలుగా పుట్టిన తర్వాత మొక్కుకుంటారు, పోతుని కట్టేసుకుంటాను మొక్కుని వచ్చి చేసుకుంటారు కూడాను.
అప్పుడు నీళ్ళు వేసుకున్న వెంటనే ముక్కుంటారండి.
ఆహా.
మాకు పుట్టాలండి అని దండం పెట్టుకుంటారు, వేస్తారు, తల పుట్టెంటుకలు అవి తీయించుకుంటారు.
పుట్టింగ్లు కూడా తీయించుకుంటారు. మరి ఊర్లో ఎవరు ఉన్నారండి కవల పిల్లలు?
ఎంతమంది ఉన్నారండి? ఒక 100 జోడు దాకా ఉన్నారండి.
100 జోళ్ళ దాకా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ ఉంటారండి మామూలుగానే?
పొలం పని పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు.
చిన్నపిల్లలు అయితే ఎక్కడ ఉంటారండి?
ఇక్కడ ఉంటారండి. ఇలాగా మన దుర్గమ్మ గుడి కాడ నుంచి 2 జోడాలు ఎంతమంది ఉంటారు అక్కడ.
ఆహా. హాయ్ అండి, చూశారు కదా, ఇదేమనండి మనకి కవల పిల్లల బావి అనేసి అంటారు. ఇక్కడ నీళ్లు తాగితే కంపల్సరీగా కవల పిల్లలు పుడతారని ఇక్కడ దగ్గర దగ్గర మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాదు రాష్ట్రం నుంచి కూడా వచ్చి ఇక్కడ తీసుకెళ్తారండి. 20 లీటర్లు 30 లీటర్ల నీళ్ళు కూడా ఇక్కడ నుంచి మనకి హైదరాబాద్ వెళ్తాయి. అంతేకాకుండా ఈ కవల పిల్లల బావిని మనకేంటే సంతాన లక్ష్మి అమ్మవారిగా పూజిస్తారండి. ఎందుకంటే అక్కడ మనకి సంతాన లక్ష్మి అమ్మవారు ఉన్నారు. ఒకసారి నేను మీకు చూపిస్తాను సంతాన లక్ష్మి అమ్మవారు. మంది వచ్చారు ఇలాగా. ఈవిడేనండి సంతాన లక్ష్మి అమ్మవారు. చూసారు కదా,
తీసుకొస్తారండి. చీర రేకులు గుడ్డ పెడతారు.
ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడ రావి చెట్టు ఉంది కదండి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక పెట్టె మొక్క ఏదైనా తీసుకుని ఒక గుడ్డలో కట్టేసి ఈవిడికి ఇలా కడతారండి సంతానం ప్రసాదించాలని. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత సంతానం కానీ ఖచ్చితంగా జరిగితే ఇక్కడికి వచ్చే పోతును కూడా అక్కడ ఇచ్చుకుంటారండి. ఇక్కడ చూసారు కదా లోపల వాటర్ కూడా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఒకసారి పదండి మనం ఈ వాటర్ కొద్దిగా తాగుదాం, ఎలా ఉంది ఏటా అని. ఇక్కడ ఏం లేదండి, ఒక చేద ఉంది ఇక్కడ. ఇక్కడ ఆల్రెడీ అరేంజ్మెంట్ పెట్టేశారు డైరెక్ట్గాను. ఏంటంటే చేద నీళ్ళు మనం తీసుకోవడం ఇది. నీళ్ళు బాగున్నాయండి, ఇంకా స్వచ్ఛంగానే ఉన్నాయి నీళ్ళు గట్టా అన్నీ. ఏంటంటే అసలు ఇన్ని బాటిల్ పట్టుకెళ్తున్నారు, ఇంత వాటర్ పట్టుకెళ్తున్నారు, నుంచి పట్టుకెళ్తున్నారు ఏంటండి?
అమ్మాయికి నీళ్ళు ఎక్కువ ఉంటుందని నమ్మకం అండి.
ఆహా,
ఇక్కడి నుంచి 3 నెలలు తాగాలంటారని,
3 నెలలు తాగితే ఇంకా అమ్మాయికి ప్రెగ్నెంట్ అవుద్ది అనేసి.
అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుంది అనేసి అని నమ్మకం అన్నమాట.
ఓహో! ఎప్పటి నుంచి పట్టుకెళ్తున్నారండి మీరు?
ఇది రెండో నెల అండి.
అంటే 3 నెలలు అంటే రెండో నెలలో మీరు పట్టుకెళ్తున్నారు.
రెండో నెల అండి.
ఓహో! మరి ఎవరైనా ఆల్రెడీ పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ నీళ్ళు తాగితేనే?
ఉన్నారండి, మాలోనే ఉన్నారండి.
మీలోనే ఉన్నారు. ఓహో! ఎవరండి?
మా మామయ్యగారు కోడలండి.
హుహు.
హైదరాబాద్ దాకా పట్టుకెళ్తారండి.
ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా పట్టుకెళ్తారు.
హైదరాబాద్ దాకా వెళ్తాయండి.
ఓహో! సరే అండి. సరే అండి.
హైదరాబాద్ పట్టుకెళ్తారా, అమ్మాయి నీళ్ళు వేసుకుంటుంది.
ఓహో! ఇప్పుడు మీరు
2-3 నెలలు కూడా వాడకుండా అమ్మాయి నీళ్ళు వేసుకుంటుంది.
సరే అండి. ఇప్పుడు మీరు పట్టుకెళ్ళారు. మళ్ళీ ఎన్ని రోజులకి ఒకసారి వచ్చి పట్టుకెళ్తారండి మీరు?
మళ్ళీ ఇంకో 10 రోజులకి వస్తాను, ఇంకో 10 రోజులకి వస్తాను,
మళ్ళీ 10 రోజులకి వస్తారు. ఓహో! సరే అండి. సరే.
ఇంకో 10 రోజులకి వస్తాను. ఇది మూడోసారి అండి.
ఇది మూడోసారి అండి. పోన్లేండి. ఎక్కడండి మీది ఏ ఊరు అన్నారు?
పులకుర్తి
పులగుర్త అండి. సరే అండి.
అనపర్తి మండలం, అక్కడి నుంచి వచ్చాను అన్నమాట.
అనపర్తి మండలం. హుహు.